హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ కొత్త సంవత్సరం మొదటి వీడియో క్యాలీఫ్లవర్తో మంచి రుచికరంగా ఘాటుగా కారం చేసుకుందాం. కొత్త సంవత్సరం అంటే పచ్చళ్ళ సీజనే కదండి. ఈ క్యాలీఫ్లవర్ కారం సులువుగా పక్కా కొలతలతో ఎక్కువ కాలం నిల్వ ఉండే విధంగా తయారు చేసుకుందాం.
ఇక మొదలెడదామా?
ఈ క్యాలీఫ్లవర్ కారంలోకి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. రుచికి సరిపడా ఉప్పు, రెండు వందల గ్రాముల కారం, పావు కేజీ పల్లి నూనె, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల మెంతులు, ఐదు స్పూన్ల ఆవాలు, రుచి కోసం ఇంగువ, ఒక డజన్ నిమ్మకాయలు, వంద గ్రాము వెల్లుల్లి గర్భాలు. ముందుగా ఈ క్యాలీఫ్లవర్ని ముక్కలుగా కోసుకుందాం. ఈ ముక్కలను వేడివేడి నీటిలో వేసి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. ఈలోపు మెంతులు ఆవాలు వేయించుకుని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత నీళ్ళలో నుంచి ముక్కలు తీసి ఒక రెండు మూడు గంటల సేపు ఆరబెట్టుకోవాలి. ముక్కలు ఆరిపోయాక కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మెంతులు ఆవాల పొడి, కొంచెం నలకొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఆరిపోయిన ముక్కలు కూడా వేసుకుని క్యాలీఫ్లవర్ ముక్కలకు అన్నీ పట్టేలా మంచిగా కలుపుకుందాం. అలానే ఇంగువ వేసి వేడి చేసిన పల్లి నూనె కూడా పోసుకుని కలుపుకుందాం.
ఈ మిశ్రమాలు చక్కగా కలిశాక నిమ్మకాయ రసం కూడా వేసుకుని కలుపుకుందాం. ఈ నిమ్మరసం ఉప్పు వేసుకునే దాన్ని బట్టే మన పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఈ క్యాలీఫ్లవర్ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఆహా, మంచి రంగుతో గుమగుమలాడుతోందండి. ఇలా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోజు ఒకసారైనా ఒక ముద్ద తినకపోతే అప్పుడు అడగండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.